లక్ష్మణ్ బాపూజీ అమర్ హై, కొండ లక్ష్మణ్ బాపూజీ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
కొండ లక్ష్మణ్ బాపూజీ అమర్ హై.
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ,
జోహార్ జోహార్
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ,
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొనసాగిద్దాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ,
కొండ లక్ష్మణ్ బాపూజీ కొండ లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి ఐక్యత, కొండ లక్ష్మణ్ బాపూజీ కొండ లక్ష్మణ్ బాపూజీ
అమర్ హై, అమర్ హై, వర్ధిల్లాలి. అమర్ హై, అమర్ హై.
నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆయన అడుగుజాడల్లో నడిచి మనం కూడా ఈ తెలంగాణని అభివృద్ధి చెందడానికి అందరూ వారి వంతు కృషి చేయాలని చెప్పి.
తెలంగాణ ఉద్యమ ఆదిగురువు, తన జీవితం అంతా కూడా తెలంగాణ పక్షాన్ని నిలిచి చివరి శ్వాస వరకు కూడా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి యోధుడు, వీరుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఒక ఆశయం, ఆకాంక్ష, ఒక ఉద్యమం మనం అన్నీ కలగలిపితే దానికి నిలువెత్తు మనిషి రూపం ఏదైనా అనుకుంటే అది ముందుగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. ఎందుకంటే దశాబ్దాల చరిత్ర గల మన తెలంగాణ ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనం ఆయన. ఆయన జీవితం అంతా కూడా ప్రతి కూర్చున్నా, లేచినా, పడుకున్నా, శ్వాస తీసుకున్నా కూడా తనకు ప్రత్యేక తెలంగాణ ఎప్పుడవుతుందా అనే ఒక ఆలోచనతోనే ఆయన జీవితం అంతా ఆయన సాగించడం జరిగింది. మరి ఆయన 109వ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అమరవీరుల స్తూపం పార్కులోకి వచ్చి మేము ఆయన విగ్రహానికి పూలదండలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇందులో పద్మశాలి సంఘం వాళ్ళు, బీసీ సంఘం వాళ్ళు అందరూ కూడా, మా మహిళామణులు, మా అక్కలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మనం ఈరోజు ఈ విధంగా ప్రత్యేక తెలంగాణను తీసుకొని వచ్చి అందులో ఎంతో సగర్వంగా గట్టిగా ఊపిరి పీల్చుకొని మనం ఈరోజు మనకు కావాల్సినటువంటి హక్కులతో మనం జీవించగలుగుతా ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా, సంవత్సరం అనే కాదు ప్రతిరోజు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం వాళ్ళ జయంతులు, వర్ధంతులు చేస్తూ ఉంటే ప్రజల్లో కూడా, పిల్లల్లో కూడా, యువతలో కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి అధికారికంగా కూడా ఈ కార్యక్రమాలు మన ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తీసుకున్నటువంటి మూడు తరాల వారధిగా ఉంటూ నిఖార్సైనటువంటి గాంధేయవాది అయినప్పటికీ కూడా అటు పార్టీలకు అంకితం కాకుండా తనకున్నటువంటి పదవులను, మినిస్టర్ పదవిని కూడా త్యాగం చేసి మరి కేవలం తనకున్నటువంటి ఆస్తులను కూడా ప్రభుత్వానికి ఇచ్చేసి, మరి ఇప్పుడు మనం అందరు కూడా తెలుసు, జలదృశ్యాన్ని ఇచ్చిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తమ పార్టీని అక్కడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలా తనకున్నటువంటి ఆస్తులను కూడా ఇచ్చేసి, నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఇవన్నీ నాకు ముఖ్యం కాదు, నా ప్రజలు వాళ్ళందరూ అణిచివేయబడుతున్నారు ఈ ఆంధ్రప్రదేశ్లో, మనకు ప్రత్యేక తెలంగాణ వస్తే మనము హక్కులతోని జీవించగలుగుతాం, సగౌరవంగా తలెత్తుకొని మన ఉనికిని మనం కాపాడుకోగలుగుతామని వారందరూ చేసినటువంటి పట్టుదలతో వాళ్ళు ముందుకెళ్ళినటువంటి వాళ్ళ త్యాగము, వాళ్ళ నిరతి చూస్తుంటే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి వారేదైతే ఆదర్శాలతో ముందుకెళ్లారో వారి ఆదర్శాలను ఎప్పుడు కూడా మనం అంతా గట్టిగా వాటిని పట్టుకొని ఆదర్శాల మీద మనం ముందుకెళ్లాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మరొకసారి ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అమర్ హై, అమర్ హై బాపూజీ ఆశయాలు, బాపూజీ ఆశయాలు, బాపూజీ ఆశయాలు. జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
పద్మశాలి నేటి రోజు మన కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా పద్మశాలి కుల బాంధవులకు, కొండ లక్ష్మణ్ బాపూజీ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు 1915లో ఆసిఫాబాద్లో జన్మించారు. వారి యొక్క వారు మన 1927లో తన విద్య అభ్యసించి తను 1971 నుంచి మా శాసనసభ్యుడిగా ఎన్నుకొని హైదరాబాదు మరియు మళ్ళా ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. మరియు తను మన తెలంగాణ కోసము చాలా పాటుపడిన వ్యక్తి. మరియు తను తన మంత్రి పదవిని 1969లో దీనికి త్యాగం చేసిన వ్యక్తి, తెలంగాణ కోసం త్యాగం చేసిన వ్యక్తి. మరియు తన ఇల్లుని కూడా, జలసౌధాన్ని కూడా విడిచి తెలంగాణ కోసము ఇచ్చేసిన వ్యక్తి కాబట్టి, మరియు చేనేత కార్యక్రమం సభ్యుల కోసము మన చేనేత వాళ్లకు పాటుపడి మన పద్మశాలుల అభ్యున్నతి కోసము పాటుపడిన వ్యక్తి అని, మరియు మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని ఎప్పుడు మనము స్మరించుకుంటూ ఉండాలని ఈ ఆశయాలను మనం అందరం ఎప్పుడు గౌరవిస్తూ మనము ముందుకు పోవాలని మా సభ్యులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటూ జై పద్మశాలి, జై మార్కండేయ.
కొండ లక్ష్మణ్ బాపూజీ అమర్ హై.
अमर है, अमर है।
నేటి రోజున శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా ఈరోజు ఇటు ఉత్సవాలను జరుపుకుంటున్నాము. కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ప్రజలందరూ పద్మశాలి కులబాధంతో తరలి వచ్చినారు. వారందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. మరియు వారు చేసినటువంటి సేవలు దళిత బడుగు బలహీన వర్గాల కోసం తాను మరి తెలంగాణ కోసం సహకార ఉద్యమానికి కూడా వారు ఎంతో పాటుపడ్డారు. ఈరోజు సహకార సంఘాలు నడుస్తున్నాయంటే వారు చేనేత సహకార సంఘాలు స్థాపించబట్టుకుని ఈరోజు సహకార సంఘాలు అనేవి తయారైనవి. ఈరోజు రైతులకు కానీ ఇంకెవరికైనా ప్రతి ఒక్కరికి సహకార సంఘాలు ఏర్పడాలంటే ఆ వారు తయారు చేసిన సహకార ఉద్యమమే. మరియు తెలంగాణ కోసం మొట్టమొదటి వ్యక్తి పదవి త్యాగాన్ని చేసి తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసి మరియు తెలంగాణ ఉద్యమాన్ని ఇప్పటి తెలంగాణ సాధించే వరకు ఊపిరి పోసుకొని ఉన్నదంటే వారి వలనే. ఆఖరికి ఇది భారతీయ రాష్ట్ర సమితి ఏదైతే ఉన్నదో ఆ రోజు ఆవిర్భావం రోజు కూడా వారికి అట్టి పార్టీకి వారి సొంత స్వగృహమైనటువంటి జలదృశ్యాన్ని పార్టీ ఆఫీస్కి ఇచ్చేసి ఈ ఉద్యమానికి పోటీ పోసినటువంటి మా నాయకుడు. వారి గురించి ఎన్ని మాట్లాడినా ఎన్ని చెప్పుకున్నా కానీ తరగని ఘని వారి గురించి. మరియు అలాగే ఈ దళిత బహుజన మరియు బీసీ ఉద్యమానికి వారు ఎన్నో పాటుపడి ఇక్కడ కూడా ఎన్నో తెలంగాణ పార్టీ ఏర్పాటు చేసి బీసీ సంఘర్షణ సమితి ఏర్పాటు చేసి నిజామాబాద్ కూడా వారు రావడం జరిగింది. నిజామాబాద్ కూడా వారి జ్ఞాపకాలు చాలా మట్టుకు అందరు కలిసి ఉన్నాయి. అందరికి తెలిసిన వ్యక్తే కనుక వారి ఉద్యమాలను వారి ఊపిరిని మేము ప్రాణం పోసుకొని రాబోయే రోజులలో వారి ఆశయాలు సాధిద్దామని కోరుకుంటూ జై బాపూజీ.
జై బాపూజీ.
నేడు మన బాపూజీ గారి జయంతి ఉత్సవం పురస్కరించుకొని వారి విగ్రహానికి పూలమాలలతో మా నిజామాబాద్ పద్మశాలి సోదరి సోదరిమణులు, అదేవిధంగా నిజామాబాద్ బీసీ సంఘం నాయకులు, అదేవిధంగా గవర్నమెంట్ తరఫు నుంచి చైర్మన్ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ పూలమాలలతో జయంతి ఉత్సవాలు నిర్వర్తించినందుకు నిజామాబాద్ గవర్నమెంట్ వారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, వారి కార్యవర్గానికి, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ కూడా దీనికి అనేక రకాల తోడ్పడ్డందుకు వారికి మా పద్మశాలి కుల బాంధవుల తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కొండ లక్ష్మణ్ బాపూజీ గురించి చెప్పాలంటే చాలా వివరించి చెప్పగలగాల, కానీ నేను పుట్టకముందే ఆయన చేయని కార్యక్రమాలను చేసిండు కాబట్టి వారు బీసీ నాయకులకు కానీ, మా పద్మశాలి సోదరి సోదరుమణులకు కానీ, చేనేత సహకార సంఘం సభ్యులకు కానీ ఎనలేని సేవ చేశారు. వారి తుది శ్వాస విడిచే వరకు కూడా బీసీ నాయకుల కొరకు, పద్మశాలి సోదరుల కొరకు ఎనలేని సేవ చేసి ఆఖరికి వారు తెలంగాణ కొరకు కూడా అప్పటి మినిస్టర్ పదవిని రాజీనామా చేసి తెలంగాణ కోసం కూడా పాటుపడ్డాడు. కానీ ఆయన భాగ్యంలో తెలంగాణ చూడకుంటేనే తుది శ్వాస విడిచినందుకు మేమందరం చింతిస్తున్నాం. ఇటు బీసీ సోదరులము, అదేవిధంగా పద్మశాలి సోదరి సోదరులం అందరం అని చింతిస్తున్నాం. కాబట్టి వారికి ఘనంగా జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన పద్మశాలి సోదరి సోదరులందరికీ మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరపు నుంచి, పద్మశాలి సోదరి సోదరుల తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నేడు కొండ లక్ష్మణ్ బాపూజీ వారి జయంతి ఉత్సవం పురస్కరించుకొని ఇక్కడ అరటి పండ్ల వితరణ కార్యక్రమం నిర్వర్తిస్తూ కొండ లక్ష్మణ్ బాపూజీ ద్వారా నిర్వర్తిస్తున్నామని మీకు మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.